Eroje mangalavaram. ఈరోజు మీరు sayantham 5 datinatharuvatha మీ గుమ్మానికి ఈ ఒక్కటి కట్టి చూడండి. సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి నెరవేరడం జరుగుతుంది. గుమ్మానికి ఇది కట్టడం వల్ల ధనం అనేది ఆకర్షించబడుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సహజంగా మనం మంగళవారం రోజు అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎంతగానో పూజిస్తూ ఉంటాము. ముఖ్యంగా ధనం కోసం అయితే లక్ష్మీదేవతని మంగళవారం రోజు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి మనం మంగళవారం రోజున అమ్మవారిని ఎక్కువగా కొలుస్తూ ఉంటాము. అయితే మంగళవారం రోజు చేసే పరిహారాలు అనేవి అద్భుతంగా ఫలిస్తాయి. అది మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే మంగళవారం రోజు sayantham 5 దాటిన తర్వాత గనక మీ గుమ్మానికి ఇది కట్టి చూడండి. లక్ష్మీదేవి సకల సంపదతో మీ ఇల్లుని నింపేస్తుంది. అష్టైశ్వర్యాలతో కలకాలం మీరు ఆనందంగా ఉండగలుగుతారు. అమ్మవారికి ఇష్టమైన పనులు చేయడం వల్ల మన ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. చాలామంది తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అలాంటి వారి ఇంట్లో నిలవడానికి ఇష్టపడదు. కానీ మనం చేసిన పొరపాట్లను ఎప్పుడూ కూడా తిరిగేసి చూసుకోము. అందువల్లే మనం చాలా అవస్థలు పడవలసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఆ ఇబ్బందులు అనేవి తొలగిపోవడానికి లక్ష్మీదేవిని చాలా సింపుల్గా ఆహ్వానించడానికి గుమ్మానికి ఇది కట్టి చూడండి. మనకు ఆర్థిక సమస్యలు తలెత్తడం వల్లే అప్పులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. అప్పుని తీర్చడానికి మార్గాలు అనేవి కనిపించవు. అప్పుని ఎలా తీర్చాలి అని సతమతమవుతూ ఉంటాము. ఎంతో కష్టంతో మనం మన జీవితాన్ని గడపవలసి వస్తుంది. ఎన్నో రకాల సమస్యలు అనేవి డబ్బుతో మొదలవుతూ ఉంటాయి. కేవలం ఒక డబ్బు లేకపోవడం వల్ల చాలా రకాల సమస్యలు అనేవి మన జీవితంలో ఎదురవుతూ వస్తాయి. అందువల్ల మనం ఈ డబ్బు పరమైన అంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలను తొలగించుకోవడం వల్ల మన జీవితం అనేది ఆనందకరంగా మారుతుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక మన సమస్యలు అనేవి తీరిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు అనేవి రానే రావు. ఇక మనకు డబ్బుకి లోటు ఉండదు. మన అవసరానికి తగినట్టు మనకు డబ్బు అనేది ఎప్పుడు మన చుట్టూ ఉంటుంది. అది చాలు. అదృష్టం అంటే అంతే. మన అవసరాలకి డబ్బు అనేది అప్పు చేయకుండా మన చుట్టూ ఉంటే చాలు. అంతకు మించిన అదృష్టం లేదు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చాలామంది ఇంట్లో భార్యాభర్తలు అనేవారు ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఉంటారు. వారి యొక్క సమస్యకి కారణం డబ్బు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే డబ్బు పరంగానే రకరకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఆ ఒక్క డబ్బు లేకపోవడం వల్లే వారి మధ్య దూరం అలానే భారం కూడా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి డబ్బు అనేది సకల సమస్యలను తొలగించగల వజ్రాయుధం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రధానమైన కారణం డబ్బు సమస్యనే. కాబట్టి ఈ డబ్బు సమస్యను తొలగించుకోవడానికి మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి గుమ్మానికి కడితే గనక మీ యొక్క సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ముందుగా రావాల్సింది గుమ్మం నుండే. అయితే మన ఇంట్లోకి చెడు వచ్చేటప్పుడు ఆ చెడు గాలిని ఆపి మన ఇంటి వరకు అంటే ఇంటి లోపలి వరకు రాకుండా చూస్తుంది ఈ మూట. అలానే ధనాన్ని ఆకర్షించాలి అంటే ఈ మూట ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చెడుని బయటికి పంపించి మంచిని మాత్రమే ఆహ్వానించగల శక్తిని కలిగి ఉంది. ఈ పరిహారం కోసమని ఒక కొత్తదైనటువంటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని పరిచి అందులో పీచు తీయనటువంటి కొబ్బరికాయను పెట్టండి. నేను ఇక్కడ మీకు పీచు తీసిన కొబ్బరికాయను చూపిస్తున్నాను, కానీ మీరు మాత్రం పీచు తీయనటువంటి కొబ్బరికాయను తీసుకోండి. తరువాత అందులో పసుపు కుంకుమ రెండూ వేయండి. పసుపు కొంచెం, కుంకుమ కొంచెం వేయండి. ఈ పసుపు కుంకుమ అనేవి చాలా శుభ సూచకం. ఎంతో శుభాన్ని కలిగించే ప్రతి శుభకార్యంలో కూడా ఉపయోగించే ఈ పసుపు కుంకుమను వేసి ఆ కొబ్బరికాయను పెట్టడం వల్ల మనకు కొబ్బరికాయలో ఉండే నీరు అనేది ఎంతో పవిత్రమైనది. మనం ఏ గుడిలోకి వెళ్ళినా సరే కొబ్బరికాయ కొట్టకుండా తిరిగి రాము. కొబ్బరికాయ అంటే చాలా పవిత్రమైనది. కొబ్బరికాయతో ఎన్నో రకాల దిష్టి దోషాలు కూడా ఈజీగా తొలగించుకోవచ్చు. ఇక ఒక 6 మిరియాలను కూడా వెయ్యండి. ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం, ఒక కొత్తదైనటువంటి ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో పీచు తీయనటువంటి కొబ్బరికాయని పెట్టి తరువాత అందులో ఒక చిటికెడు, చిటికెడు కంటే ఎక్కువైనా పర్లేదు, చిటికెడు కంటే ఎక్కువైనా పర్లేదు, కుంకుమ పసుపు, తరువాత ఒక 6 మిరియాలు తీసుకొని ఒక మూటలాగా కట్టండి. ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి sayantham 5 దాటిన తర్వాత కట్టండి. ఆ సమయంలో చెప్పుకోవాలి అంటే అశ్వనీ దేవతలు కూడా తిరిగే సమయం ఆసన్నమవుతుంది. అంటే తదాస్తు దేవతలు తిరిగే సమయం కూడా ఆసన్నమవుతుంది sayantham 5 దాటిన తర్వాత.
కాబట్టి మనం ఈ పరిహారం అనేది ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి చేస్తున్నాం. కాబట్టి ఈ పరిహారం ఆ సమయంలో చేయడం వల్ల మనకు తదాస్తు దేవతలు కూడా ఆశీర్వదించి మన యొక్క ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తీరుస్తారు. ఇక మనకు ధనానికి లోటు ఉండదు. ఎంతటి అప్పైనా తీరిపోయి అప్పిచ్చే స్థాయికి వెళ్తాము అనడంలో సందేహమే ఉండదు. ఇక ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోస్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చాలా అద్భుతమైన పరిహారం ఇది. ముఖ్యంగా మంగళవారం రోజు కట్టడం వల్ల లక్ష్మీదేవి అలానే గణపతి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మన పైన ఉంటుంది. Have a very nice day.